Hello friends, upcoming episode ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శౌర్యని పోలీసులు బాగా కొడతారు. అలా కొడితే ఇంకా కట్టేసి కొట్టడంతో చేతులు మొహమంతా వాచిపోతుంది, అన్నీ వాతలు పడిపోతాయి. అప్పుడు రామలక్ష్మి పరిగెత్తుకుని వచ్చేస్తుంది. శౌర్యని అలా చూసి గట్టిగా ఏడుస్తూ సార్ అని అంటుంది. అప్పుడు శౌర్య చూస్తాడు. సార్ ఇలా జరుగుతుందని అనుకోలేదు సార్ అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే శౌర్య ఇలా అంటాడు, ప్రేమిస్తున్నానని చెప్పి వెంటపడ్డావు, ఆ తర్వాత నేను తిరిగి ప్రేమిస్తే మాత్రం ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నావు, ఎందుకొచ్చావు పో అని చెప్పి శౌర్య అంటాడు. అలా అంటే లేదు సార్, ఇలా జరుగుతుందని ఇంత దాకా వస్తుందని నేను అనుకోలేదు సార్ అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ బాధగా గట్టిగా అరుస్తుంది. ఇంకా అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, నేను పోను సార్, నేను తీసుకొని వెళ్తే మిమ్మల్ని తీసుకొనే వెళ్తాను కానీ మామూలుగా అయితే వెళ్ళను సార్ అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ అక్కడ ఉన్న ఎస్ఐ దగ్గరికి వస్తుంది. సార్ ఆయన మా కోచ్ సార్, అతన్ని వదిలిపెట్టండి అంటే వదిలిపెట్టడం కుదరదు అని అంటూ ఆ పోలీస్ అతను అంటే ఎందుకు కుదరదు సార్ అని రామలక్ష్మి అడిగితే ఆయన్ని అరెస్ట్ చేయమని చెప్పింది మీ బాబాయ్, మీ బాబాయ్తో ఒక మీ బాబాయ్ని ఒక మాట చెప్పమనండి, వదిలేయమని, అప్పుడు వదిలేస్తాం అని అంటూ చెప్పేసరికి రామలక్ష్మి ఏడుస్తూ శౌర్య దగ్గరికి వచ్చి అక్కడే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. రామలక్ష్మి అలా ఏడుస్తూ ఉంటే శౌర్య కూడా బాధపడుతూ ఉంటాడు. మరి శౌర్యని బయటికి ఎవరు పంపిస్తారు, ఎలా శౌర్య బయటికి వస్తాడు, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.